రైతు విశిష్ట సంఖ్య నమోదుకు త్వరలో మొబైల్ యాప్, నెలాఖరులోపు డెబ్బై శాతం నమోదు అయ్యే విధంగా పూర్తి చేయాలని ఒత్తిడి. అరవై లక్షల మంది రైతులకు విశిష్ట సంఖ్య లక్ష్యం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే farmer registryలో రైతుల విశిష్ట సంఖ్య నమోదు కోసం త్వరలో మొబైల్ యాప్ కూడా రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వ్యవసాయానికి సంబంధించి అత్యంత వేగంగా సులభంగా విశిష్ట సంఖ్య నమోదుకు మొబైల్ యాప్లో దోహదపడుతుందన్నారు. త్వరలోనే వెబ్ లాగిన్ సేవలను కూడా ముగింపు పలికి దాని స్థానంలో మొబైల్ యాప్ను ఉపయోగిస్తున్నట్లయితే తెలిపారు. క్షేత్రస్థాయిలో వ్యవసాయ సిబ్బంది విశిష్ట సంఖ్య నమోదులో వేగం పెంచడంతో పాటు నెలాఖరుకు డెబ్బై శాతం పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ నెలాఖరులోపు డెబ్బై శాతం నమోదును పూర్తి చేయగలిగితే రాష్ట్రానికి మూడవ విడత కేంద్రం ప్రత్యేక ఆర్థిక సహాయం అందుతుందన్నారు. రైతు విశిష్ట సంఖ్య నమోదులో మొత్తంగా చూసుకున్నట్లయితే అన్ని ముందంజలు అయితే ఉంటున్నాయని చెప్పారు. అయితే కొన్ని జిల్లాలు అయితే వెనకడుగులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ముప్పై ఐదు లక్షల మంది రైతుల నమోదు ప్రక్రియ పూర్తయిందన్నారు. రెవెన్యూ అధికారుల లాగిన్లో పన్నెండు లక్షల మంది రైతుల రికార్డులు అయితే వివరాలు పెండింగ్లో ఉన్నాయన్నారు. వాటిని సత్వరమే పూ పరిష్కరించాలని రెవెన్యూ అధికారులు అయితే కోరారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వెంటనే రైతులకు సంబంధించి వెంటనే విశిష్ట గుర్తింపు సంఖ్యకి సంబంధించి నమోదైతే చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే కేంద్రం నుంచి నిధులు అయితే వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వెంటనే కంప్లీట్ చేసుకోండి. సో ఇది మనకు అప్డేటు. ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాల్లో చేస్తారు. అదేవిధంగా మనకి తెలంగాణలో అయితే మనకి రైతులకు సంబంధించి వ్యవసాయ అధికారులు, విస్తరణ అధికారులు ఉంటారు కదా, వారైతే చేస్తారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.